రావణుడు మహాదేవుణ్ణి సంతోషపరచడానికి ఎన్నో సంవత్సరాలు ఘోర తపస్సు చేశాడు. చివరికి శివుడు ప్రత్యక్షమయ్యాడు. రావణుడు అహంకారంతో పెద్ద వరం అడిగాడు, శివుడి ఆత్మలింగం. శివుడు ఇచ్చాడు, కానీ ఒక షరతు పెట్టాడు. ఆ లింగాన్ని ఎక్కడైనా ఉంచితే అది అక్కడే శాశ్వత స్థిరమవుతుందని చెప్పారు. దేవతలు, ఋషులు వణికిపోయారు. ఎందుకంటే ఆత్మలింగం లంకకు వెళ్తే రావణుడు విజయుడవుతాడు. అప్పుడు లోకాన్ని ఎవరూ రక్షించలేరు. శివుడు నవ్వుతూ చెప్పాడు, దీన్ని సాధించగలిగేది ఒక్క వినాయకుడే. సూర్యాస్తమయం సమీపిస్తుంది. రావణుడు సాయంకాలం సంధ్యావందనం కోసం స్నానం చేయాలి, కానీ ఆత్మలింగం నేల మీద పెట్టకూడదు. అప్పుడు వినాయకుడు చిన్న బ్రాహ్మణ బాలుడి రూపంలో ప్రత్యక్షమయ్యాడు. అన్నయ్య, నీ చేతిలో ఏముంది? ఇది శివుడి ఆత్మలింగం. దీన్ని లంకకు తీసుకువెళ్తే ఎవరూ నన్ను ఓడించలేరు. అయితే మీరు స్నానం చేయాలి కదా, నేను పట్టుకుంటాను. కానీ నేను చిన్నవాణ్ణి, మూడుసార్లు పిలుస్తాను, రాకపోతే నేల మీద పెట్టేస్తాను. రావణుడు స్నానానికి వెళ్ళాడు. వినాయకుడు లింగాన్ని పట్టుకొని మూడుసార్లు పిలిచాడు. రావణన్నయ్య వచ్చావా? రావణన్నయ్య వచ్చావా? రావణన్నయ్య వచ్చావా? రావణుడు సమయానికి రాలేదు. వెంటనే వినాయకుడు ఆత్మలింగాన్ని నేలపై ఉంచేశాడు. అది ఇప్పుడు కర్ణాటకలోని గోకర్ణ క్షేత్రంగా స్థిరమైంది. రావణుడు పరిగెత్తుకుంటూ వచ్చాడు. తన ఆత్మలింగం నేల మీద స్థిరమైపోయిందని చూసి కోపంతో ఉప్పొంగిపోయాడు. నువ్వు ఎవడివిరా నన్ను మోసం చేశావు? వినాయకుడు తన నిజరూపంలో ప్రత్యక్షమయ్యాడు. రావణ, నీ అహంకారం వల్ల ఈ ఆత్మలింగం లంకలో ఉండకూడదు. ఇది భూమి మీద శాశ్వతంగా పూజించబడుతుంది. రావణుడు ప్రయత్నించినా ఆ లింగాన్ని కదిలించలేకపోయాడు. కోపంతో దాన్ని చీల్చాడు. ఆ ముక్కలు దక్షిణ భారతదేశంలోని అనేక పవిత్ర క్షేత్రాల్లో పడ్డాయి. ఈ కథ మనకు ఒక గొప్ప బోధ చెబుతుంది. ఎంత శక్తి వచ్చినా అహంకారం ఉన్నవాడికి దైవ సహాయం ఉండదు. వినయం, జ్ఞానం, ధర్మం ఉన్నవారికే దైవం తోడుంటుంది. వినాయకుడి బుద్ధి వల్లే లోకం రక్షించబడింది. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.